హాయ్, హలో, నమస్తే అండి. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Properties. ఇవాళ మీ ముందుకి ఒక పద్నాలుగు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ త్రీ బిహెచ్కే కొత్తదండి. మీరు చూస్తున్న అపార్ట్మెంటు జస్ట్ ఒక సిక్స్ మంత్స్ అవుతుంది. ఇందులో మీకు ఒక రెండు ఫ్లాట్స్ ఉన్నాయండి. అందులో భాగంగా ఒకటి ఈస్ట్ ఫేసింగ్ పద్నాలుగు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ ఉన్న ఫ్లాట్ని చూపిస్తాను. ఇది కొత్తపేట హరిపురి కాలనీలో వస్తుందండి. చాలా మంచి లొకేషన్లో ఉంటుంది. అలాగే మీకు ఫ్లోర్కి రెండు ఫ్లాట్స్ చొప్పున ఉంటాయి, ఈస్ట్ వెస్ట్ తోటి విత్ కార్ పార్కింగ్ తోటి ఉన్నటువంటి ఫ్లాట్ వచ్చేసి మీకు ఇంక్లూడింగ్ ఆల్ ఎమ్యూనిటీస్ అన్నిటితోటి చాలా రీజనబుల్ రేట్ నైంటీ ల్యాక్స్కి ఫైనల్గా వస్తుందండి. ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అలాగే జిఎస్టీ అన్నీ కలుపుకొని లోన్ ఎలిజిబిలిటీ కూడా ఉంటుంది, విత్ ఎన్ఓసి తోటి ఉంది. ఇది కింద వైపు మొత్తం మీకు చూపించడం జరుగుతుంది. ఇది థర్డ్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉందండి. అలాగే ఫోర్త్ అండ్ ఫిఫ్త్లో వెస్ట్ ఫేసింగ్ కూడా అవైలబిలిటీ ఉన్నాయి. అవి నీకు మీకు నెక్స్ట్ వీడియోలో కూడా అది కూడా నేను పోస్ట్ చేస్తాను. పెద్ద లిఫ్ట్ అండి, దాదాపు ఆరుగురు ఈజీగా పడతారు లిఫ్ట్. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లిఫ్ట్ కూడా, పెద్ద లిఫ్ట్. మీకు కార్ పార్కింగ్ కూడా మంచి స్పేషియస్, ఇంకా నెంబరింగ్ అలాట్ కాలేదు, ఇస్తారు. బిల్డర్ కూడా చాలా కాయిస్గా కట్టించారండి, చాలా బాగుంటుంది. టోటల్ అపార్ట్మెంట్ సౌత్ ఫేసింగు, ఇది వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ ఉంటుందండి. Flat entrance middle of the east. మూడు అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి మూడు బెడ్రూమ్లకి. అలాగే మీకు పూజ రూమ్ కూడా ఉంటుంది. లిఫ్ట్ నుంచి ఇలా బయటికి రాగానే మీకు ఎదురుగుండా కనిపిస్తుంటుంది. రైట్ సైడ్లో లెఫ్ట్ సైడ్లో రెండు డోర్స్ ఉంటాయి. సో ఇప్పుడు మీరు చూడబోయేది ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఈ ఫ్లాట్ చూపిస్తానండి. దీని క్వైట్ ఆపోజిట్ ఫ్లాట్ కూడా ఉంది, దాన్ని నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ పోస్ట్ చేస్తాను. ఇది ఎంట్రన్స్లో మీరు చూస్తున్నది హాల్ అండి, పొడుగు హాలు. ఈ హాల్లో మీరు మిడిల్లో మీరు పార్టీషన్ చేసుకున్నట్టయితే డైనింగ్ అనేది సపరేట్ అయిపోతుంది, సిట్ అవుట్ అనేది సపరేట్ అయిపోతుంది. ఇది మనకి అల్కాపూరి చివరస్తాకి అలాగే నక్షత్ర హాస్పిటల్ బ్యాక్ సైడ్కి ఒక three to four hundred meters దూరంలో ఉంటుందండి ఈ ఫ్లాటు. చక్కగా మంచి వాటరు ఫె ఫెసిలిటీ, బోర్ వాటర్, నల్ల వాటర్ అన్నీ కూడా ఉన్నాయి. జనరేటర్ కూడా తొందరలో ఫిట్ చేయబోతున్నారు. సీసీటీవీస్ కూడా ఉన్నాయి. విత్ ఆల్ ఫెసిలిటీతో ఉన్నటువంటి ఫ్లాట్ ఈ రోజుల్లో కొత్త ఫ్లాటు ఈ రేట్లో ఇప్పించడం అనేది చాలా రేర్గా దొరుకుతుందండి. ఛాన్స్ ప్రాపర్టీ అని కూడా నేను చెప్తాను. కొత్తది కొనుక్కోవాలంటే ఇదే ఫ్లాట్ మీకు కోటి రూపాయల నుంచి కోటి పది దాకా అవుతుంది. అటువంటిది మీకు నేను తొంభై లక్షలకే, కేవలం తొంభై లక్షలకి మాత్రమే ఇప్పిస్తుంటా ఇప్పిస్తానండి. మూడు ఫ్లాట్స్ ఉన్నాయి, మూడింటికి మూడు కూడా సేమ్ రేటుకే ఇప్పించడం జరుగుతుంది.
ఒకటి మూడో ఫ్లోర్లో ఉంది, ఈస్ట్ ఫేసింగ్ ఇప్పుడు మీరు చూస్తుంది. అలాగే నాలుగో ఫ్లోర్లో వెస్ట్ ఫేసింగ్ ఉంది, ఐదో ఫ్లోర్లో కూడా వెస్ట్ ఫేసింగ్ ఉందండి. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలకి చూడడానికి నా కిందున్న నెంబర్స్ని మీరు సంప్రదించండి. అలాగే ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ మేము వసూలు చేయమండి. ప్రాపర్టీ కొంటే మటుకు మాది టూ పర్సెంట్ అనేది ఉంటుంది. దయచేసి ఇది గమనించండి. మేము చూపించే ప్రతి ప్రాపర్టీ కూడా ఇది ఆల్మోస్ట్ నైంటీ ల్యాక్స్ అండి. ఇది మళ్ళీ చెప్తున్నాను, ఆల్మోస్ట్ నైంటీ ల్యాక్స్ రేట్ ఇది. ఎటువంటి నెగోషియేషన్స్ ఉండవు. కానీ మీకు ఒకవేళ ఎదురుగుండా ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటామంటే డెఫినెట్గా ఓనర్తో మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము, చేస్తాం కూడా. ఇది వంటింటి నుంచి వచ్చేటువంటి బాల్కనీ అండి, wash area. Evening time balcony ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు. హాల్లో కూడా ఎదురుగుండా మీకు ఒక మంచి బాల్కనీ ఉందండి. చాలా బ్యూటిఫుల్ వెంటిలేషన్ తోటి ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నది మీకు చూపించడం జరుగుతుంది. ఇప్పుడు ఇందులో ఉన్న ఇది మనకి ఫిఫ్త్ ఫ్లోర్లో చూపిస్తున్నాను. సేమ్ యాజ్ it ఈజ్గా ఫోర్ థర్డ్ ఫ్లోర్లో ఉంటే కొన్ని సామాన్లు ఉండడం వల్ల చూపించట్లేదండి. సో ఫర్దర్గా దీని గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి, మేము చూపించడానికి ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం బెల్ ఐకాన్ ద్వారా మీరు ప్రాపర్టీస్ని మళ్ళీ చూడొచ్చండి. సో ఇది ఈ ప్రాపర్టీకి సంబంధించింది. దీని గురించి యూడిఎస్ కూడా fifty five square yards undivided share వస్తుందండి యూడిఎస్. సో ఇది మీకు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మళ్ళీ ఒక్కసారి చెప్తానండి. ఇది పద్నాలుగు వందల ఇరవై ఐదు ఎస్ఎఫ్టీ కొత్త ఫ్లాటు విత్ ఎన్ఓసి అంటే ఆక్యుపెంట్ సర్టిఫికేట్తో సహా నైంటీ ల్యాక్స్ దీని rate, including all amenities, G S T అన్నీ కలుపుకొని. అలాగే మీకు యాభై ఐదు గజాలు యూడిఎస్ అనేది దీనికి రావటం జరుగుతుంది. సో ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ ఉండవండి. ప్రాపర్టీ తీసుకుంటే మనకు టూ పర్సెంట్ ఫైనల్ రేట్ మీద మాది ఉంటుందండి. That is mandatory. Thank you thank you very much for watching my channel. This is Kalyan.